హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? దా ఈరోజు అయితే మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా మా బాబు కూడా వచ్చిండు. టిఫిన్ తిన్నావా సిద్ధు? తిన్నావా? అమ్మకుట్ట ఏం చేస్తుంది? ఆడుకుంటుందా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? టిఫిన్ చేసిరా? వేడిగున్నావేం సిద్ధు నువ్వు? చలి పెడుతుందా నీకు? పెడుతుందా? అమ్మకుట్ట ఏం చేస్తుంది? స్కూల్కి పోతున్నావా సిద్ధు నువ్వు? నీ ఫేసే మంచిగా పడుతుంది, నా ఫేస్ మంచిగా పడట్లేదు, గుడ్డి గుడ్డిగా పడుతుంది. చెప్పులు తీయాలా? నాని ఏం చేస్తుంది? ఆగు తీస్తా. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరు? తిన్నరా? టిఫిన్ చేసిరా? చాయ్ తాగిరా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే టిఫిన్ తిన్నాం. ఏం తిన్నావు సిద్ధు నువ్వు? చాక్లెటా? చాక్లెట్ ఎక్కడిది? చాక్లెట్ కాదు, ఉప్మా తినలేదా నువ్వు? తిన్నావా? నేను కూడా తిన్నా. చాయ్ తాగినావా? నువ్వు తాగినావా? నేను తాగినా. డాడీ తాగిండు అడుగు. మా హస్బెండ్ అయితే పొద్దున్నే వచ్చిండనమాట షాప్కి. ఇక నేను కూడా వచ్చేసిన మా హస్బెండ్ తోటి. ఈరోజు గిరాకైతే ఏం లేదు ప్రస్తుతానికైతే, ఇప్పుడు జస్ట్ బోనీ అయిందనమాట అంతే. హాయ్ చెప్పు సిద్ధు, హాయ్ చెప్పు. హాయ్. ఫ్లైన్ కిసి, ఫ్లైన్ కిసి నానా, ఫ్లైన్ కిసి ఈ పెట్టు, మన సబ్స్క్రైబర్స్కి పెట్టు. ఇట్లా పెట్టు. ఒక డాడీ చూపెడతాను చూడు, పెట్టట్లా. అస్సలు ఉండట్లేదు ఇంటి దగ్గర. ఫోన్ చేస్తే మళ్ళీ పోయి మా ఆయన అయితే తీసుకొని వచ్చిండనమాట. ఏడుస్తూ ఉన్నాడంట, మమ్మీ పోతా మమ్మీ పోతా అని. మా పాప అయితే ఏడవట్లేదులే కానీ ఈయనైతే ఏడుస్తాడు మమ్మీ కావాలని. పాప మంచిగా ఆడుకుంటుంది. మేము ఇంటికి వెళ్ళినా కూడా మా దగ్గరికి ఏం రావట్లేదు, మంచిగానే ఉంటుంది. వాళ్ళ నానమ్మ దగ్గర మంచిగా ఆడుకుంటా ఉందన్నమాట. సిద్ధు, అమ్మకుట్టితోటి ఆడుకుంటున్నావా నువ్వు? పెయింట్స్ ఎందుకు తీసుకుంటున్నావు? డాడీ కొడతాడు.
ఈయన షాప్ దగ్గరికి వస్తే ఈయనకు లంచం, మళ్ళీ ఏమైనా ఒకటి కొనియాలి, చాక్లెట్లు అంటాడు, చాక్లెట్లే తింటాడు. ఇక వేరేది ఏం తీసుకొచ్చినా తీసుకోడు అనమాట. ఆయన్నే తీసుకొని పోవాలి షాప్ దగ్గరికి. ఇక అట్లా అలవాటు అయిపోయిండు. మేము వస్తేనే షాప్ దగ్గరికి, నేను వస్తేనే ఇక ఆయన వస్తాడు, కానీ లేకపోతే రాడనమాట. స్కూల్ అయితే స్టార్ట్ అయినాయి, మండే నుంచి అయితే స్కూల్కి అయితే పంపుదాం అనేసి అనుకుంటున్నాం. కానీ ఫోన్ అనేసి ఎత్తాను అనమాట. సిద్ధు స్కూల్కి వెళ్తావా?
అత్త
ఎందుకమ్మా
నేను
స్కూల్కి వెళ్ళామంటే ఇట్లా చెప్తాడు అనమాట మా బాబు, నిద్ర వస్తుంది అనేసి చెప్తాడు. మీ మిస్ ఏమంటుంది సిద్ధు?
కొడుతుంది.
కొడుతుంది అట్లా అంటాడు అనమాట. స్కూల్కి వెళ్ళావా సిద్ధు అంటే కొడుతుంది, మీ మిస్ ఏమంటుంది అంటే కొడుతుంది అనేసి చెప్తాడు అనమాట. కానీ కొట్టరు, అస్సలు కొట్టరు. మంచిగా 5 స్టార్ చాక్లెట్స్ ఇస్తా ఉంటారు అనమాట రోజు. అవి తినుకుంటా మంచిగా స్కూల్లోనైతే ఉంటాడు. మళ్ళీ ఏమో ఫోన్ అనేసి చెప్తా ఉంటాడు మాకు. అందుకే అసలు చాక్లెట్స్ అలవాట్లు ఇవ్వనమాట. స్కూల్కి వెళ్తే వాళ్ళ మేడమ్స్ వాళ్ళ టీచర్స్ చాక్లెట్స్ ఇస్తారు. ఇంకెందుకు వెళ్ళరండి పిల్లలు స్కూల్కి? వెళ్తారు కదా. అక్కడే ఇంటికి వచ్చినాక కూడా అరే చాక్లెట్లు అలవాటు లేవు బాబుకి, ఏంది చాక్లెట్లు అడుగుతాడు, ఏంది ఎప్పుడు తినలేదు కదా అని మేము అనుకుంటే, స్కూల్లో మేము వెళ్ళి ఒకసారి లంచ్ బాక్స్ ఇవ్వడానికో తీసుకురావడానికి వెళ్తే వాళ్ళ మిస్సులు మంచిగా చాక్లెట్లు పంచుతూ ఉన్నారనమాట అందరికీ. మళ్ళీ మామూలు చాక్లెట్లు కూడా కావు, 5 స్టార్ చాక్లెట్స్ ఇస్తూ ఉన్నారనమాట. బ్యాగులలో పెట్టి పంపుతారు ఇంటికి. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి రావాలి పిల్లలు అనేసి మనం కొనియని అవసరం లేదనమాట, వాళ్ళే కొనిస్తారు వాళ్ళకి. ఇక అంటే మనం కూడా ఏమైనా పెట్టి పంపొచ్చు, స్నాక్స్ పెట్టి పంపుతాం కదా నార్మల్గా, అట్లనే పంపుతా అనమాట. వెళ్ళను అనేసి అయితే అంటా ఉన్నాడు బాబు. బాబు స్కూల్కి వెళ్తే బాబుకి యూనిఫామ్ తీసుకుంటాం, ఈసారి షూ తీసుకుంటాం కదా సిద్ధు. బ్యాగ్ ఉంది నీకు? ఉంది బ్యాగు?
అక్కనా
ఉంది. బ్యాగ్ ఉంది నీకు. మళ్ళీ క్యారీ బ్యాగ్ ఒకటి ఉంది.
ఏనమ్మా?
ఎక్కడ స్కూల్ నువ్వు? ఎక్కడ స్కూలు? స్కూల్ పేరు ఏం పేరు?
అత్త
నెక్స్ట్ నెక్స్ట్ స్కూలా? నెక్స్ట్ స్కూలు ఈ షాప్కి ఆపోజిట్గానే ఉంటుంది అనమాట స్కూలు. దగ్గరే మాకైతే మంచిగా తీసుకురావడానికి మళ్ళీ తీసుకెళ్ళడానికి. పాపనైనా తీసుకొని వచ్చి మేము తీసుకొని అయితే వెళ్తాం.
కతీనమ్మా.
సిద్ధు, అమ్మకుట్టి నేను తీసుకెళ్తావా స్కూల్కి? బా సిద్ధు గుడ్ బాయ్. అమ్మకుట్టిని కూడా తీసుకుపోతాడంట స్కూల్కి. అమ్మకుట్టిని నడిపించుకొని వస్తావా ఇంటి దగ్గర నుండి? సరే. మా పాప నడుస్తుందిలే కానీ మస్తు భయం అనమాట. చిన్న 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 అడుగులు వేసుకుంటూ నడుస్తుంది. కొంచెం మనం ఇట్లా అన్నా కూడా మస్తు భయపడుతుంది, ఏడుస్తూ ఉంటుంది. మంచిగా ఆడుకుంటుంది ఇంటి దగ్గర అయితే, అస్సలు ఏడవట్లేదు. ఈయనే చికాకు చికాకు చేస్తానంట అనేసి అత్తమ్మ ఫోన్ చేసి ఏడుతాండమ్మా నీ పుత్రుడు అనేసి ఫోన్ చేసింది అనమాట అత్తమ్మ. ఇక తీసుకురా పో అని అంటే ఇంకా వాళ్ళ డాడీ అయితే వెళ్ళి తీసుకొని అయితే వచ్చిండు. ఇద్దరం అయితే ఇందులో కూర్చున్నాం.
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా బాబుతో అయితే వీడియో అయితే అయిపోయింది. ఇక ఇంతేనండి. వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నాకు కొంచెం సపోర్ట్ చేయండి మీరు. వ్యూస్ అయితే రావట్లేదు అనమాట, ఇంతకుముందు వచ్చినంత మాత్రం కూడా రావట్లేదు. కొంచెం హెల్ప్ చేసినట్లు ఉంటుంది అనమాట. ఏదో మేమైతే పెద్ద రిచ్ ఫ్యామిలీ అయితే అస్సలు కాదండి, మిడిల్ క్లాస్ అనమాట మాది. ఇలా షాప్ నడుపుకుంటూ ఉండే వాళ్ళమే మేమైతే. అంత పెద్ద రిచ్ ఏమైతే కాదు. మీరైతే అలా ఏమనుకోకండి, కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఎలాంటి వీడియోలైనా చేయగలుగుతా. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye. Bye. Kiss పెట్టు, ఫ్లయింగ్ కిస్. బాయ్ చెప్పు.